Back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అనుకుంటున్నా, ఈరోజు వచ్చేసి బతుకమ్మ పండుగ ఫస్ట్ డే, ఎంగిల్ బతుకమ్మ పండుగ. ఇది వచ్చేసి ముగ్గు ఎట్లుంది చెప్పండి. ఫస్ట్ అయితే మాత్రం పర్లేదు, బాగానే అనిపించింది. బయట పని అయిపోయేసరికి లోపల అయితే నేను సాంబార్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఈరోజు మాత్రం నేను ఎప్పుడు చూసినా కానీ ఫస్ట్ కిచెన్లోకి వచ్చేసరికల్లా అన్నమే పెడతా, కానీ ఈరోజు ఎందుకో నేను ఫస్ట్ సాంబార్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇది వచ్చేసి వంకాయ, టమాటా, ఉల్లిగడ్డ గిట, పచ్చికాయలు గిట, కరివేపాకు గిట కోసి పెట్టుకున్నా, కొంచెం చింతపండు గిట నానబెట్టుకున్నా. ఫస్ట్ అయితే నేనైతే ఎప్పుడు చూసినా కానీ మునంకాయ వచ్చేసి నేను అలా ఉడకబెడుతుంది, కొన్ని వాటర్ కొంచెం సాల్ట్ వేసి అలా ఉడకబెడుతుంది. ఇది వచ్చేసి నేను సాంబార్ అన్నా కాబట్టి ఇంకొక బోన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మునంకాయలన్నీ అయితే ఫస్ట్ మునంకాయలన్నీ ఓన్లీ ప్లెయిన్గా కొంతసేపు వేయించిన తర్వాత ఇది వచ్చేసి పొడి, పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పుని అంతే. ఇది వచ్చేసి ధనియాలు గిట నైటే వేయించి పెట్టుకున్న, మార్నింగ్ అయితే ఈజీ అవుతుందని నైటే కొంచెం దోరగా వేయించి పెట్టి మార్నింగ్ ఇంకేం డైరెక్ట్ సాంబార్లోకి అవుతుందని మిక్సీ పట్టుకున్నా. ఇది కొంచెం ఈ పప్పులన్నీ మిక్సీ పట్టుకునేటప్పుడు మనం కొంచెం పచ్చి కొబ్బరి ఉంటే మాత్రం టేస్ట్ మాత్రం హోటల్ స్టైల్ టేస్టే అనిపిస్తుంది. హోటల్ స్టైల్ సాంబార్ లాగానే అనిపిస్తుంది. ఒక్కసారి ఈ టిప్ ట్రై చేయండి, మస్తు ఉంటుంది. పచ్చి కొబ్బరి ఉందనుకో డైరెక్ట్ దాంట్లో వేసి మిక్సీ పట్టడమే, స్మెల్ మాత్రం నిజంగా చెప్తున్నా గుమాయిస్తుంటుంది. దీంట్లో వచ్చేసి కరివేపాకు, ఎండుమిరపకాయలు గిట్ట వేసుకున్నా మస్తు ఉంటుంది. కొంచెం మనం వేడి వేడి అన్నంలో గిట్ట తింటే మాత్రం బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పడితే మాత్రం. నేను ఇక్కడ అన్నా కదా, బోన్లో వచ్చేసి మునంకాయలు అయితే లైట్గా వేగిన తర్వాత నేను మాత్రం మనం కోసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చికాయలు గిట్ట, కరివేపాకు గిట్ట వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత అది కొంచెం వేగుతుంది. వేగిన తర్వాత కొంచెం పసుపు, ఇంగువ గిట్ట వేసుకోండి. ఇంగువ వేస్తే మాత్రము, ఇంగువ సాంబార్లో వేస్తే మాత్రం స్మెల్ మాత్రం గుమాయిస్తుంటుంది. నిజంగా చెప్తున్నా, ఇంగువ మాత్రం ఇంకా జీర్ణం గిట్ట అవుతుందంటే కంపల్సరీ. నేనైతే చూసిన అయితే మార్వాడీస్ అయితే ఎక్కువ వాళ్ళైతే అల్లం తినరు, కానీ ఇంగువ మాత్రం చాలా తింటారు. ప్రతిరోజు ఏ కర్రీ చేసినా కానీ మార్వాడీస్ అయితే మాత్రం కంపల్సరీ ఇంగువ వేసిన దాకా వాళ్ళకి వంటనే కాదు, అంతగానం వేస్తారు ఇంగువ. మనమైతే ఎక్కువ ఇంగువ వేయం కానీ సాంబార్లల్లో ఏదో చట్నీలల్లో గిట్ట వేసాం. నేనైతే మాత్రం స్పెషల్లీ పుంటికూర చట్నీలో సాంబార్లో మాత్రం కంపల్సరీ అయితే మాత్రం ఇంగువ ఉండాల్సిందే. ఇంకా పులిహోరలో అయితే ఇంగువ లేనిదే పులిహోర అయితే అస్సలు ఉండదు. వచ్చేసి ప్లెయిన్ పప్పు ఉడకబెట్టిన కందిపప్పు. ఇది వచ్చేసి జస్ట్ 3 విజిల్స్ వచ్చేసరికల్నే మనకి ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత బాగా రుబ్బుకోవాలి. మనం ఎక్కువ ఇట రుబ్బని అవసరం లేదు, కొంచెం లైట్గా రుబ్బుకుంటే చాలు. ఇది చూడండి, నాకు మ్యారేజ్ కాకముందు మా ఇంటి పక్కల గిట్ట మొత్తం ఇంకా మార్వాడీస్ ఉంటారు కాబట్టి నాకు కొంచెం అట్లా తెలుసు. మార్వాడీస్ అంటే వాళ్ళ కర్రీస్ గిట్ట కొంచెం వాళ్ళ లాంగ్వేజ్ గిట్ట అంతా తెలుసు. ఇక్కడ వచ్చేసి మనం సాంబార్ గిట్ట కొంచెం చింతపండు రసం వేసుకున్నాం కదా, కొంచెం కారం పొడి వేసిన తర్వాత మనం జస్ట్ ఇక పప్పు వేసి బాగా కలుపుకోవడమే. పప్పు వేసిన వెంబడే కొన్ని వాటర్ పోసుకొని మనం పట్టించిన సాంబార్ పౌడర్ ఉంది కదా, అది మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. అది వేసుకున్నాక బాగా ఒక 5-10 మినిట్స్ బాగా మసిలి కొంచెం పోసేసుకోవడమే. నిజంగా చెప్తున్నా, ఇది వచ్చేసి నేను సాంబార్ అన్నా కదా, జస్ట్ నేను అన్నంలోకి ఇది వచ్చేసి నేను మీకు చెప్పలే కదా, నైటే ఇడ్లీ బ్యాటర్ గిట్ట రెడీ చేసి పెట్టుకున్నా. చూడండి, సాంబార్ పొడి అయితే వేసేస్తున్నా.
నాకు మాత్రము స్మెల్ మాత్రము మస్తు వస్తుంది. ఈ పొడి వేయంగానే టేస్ట్ గిట్ట సూపర్ ఉంటుంది. మనకు నిజంగా చెప్తున్నా, హోటల్ స్టైలే స్మెల్ అనిపిస్తుంది. ఇది మాత్రము జస్ట్ ఒకసారి ట్రై చేయండి. కొన్ని వాటర్ ఎక్కువ వేసుకొని, మనం ఒకవేళ సాంబార్ అనుకున్నాం కాబట్టి కొంచెం ఇంట్లోకి అన్నంలోకి అయితేనేమో కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి. ఒకవేళ ఇడ్లీ గిట్ట అయినాకో కొంచెం వాటర్ వేసుకొని, నేనైతే ఒకటే కర్రీ చేద్దామని ఫిక్స్ అయిపోయినా కాబట్టి అన్నీ వచ్చేసి అన్నంలోకి ఇడ్లీకి ఇదే సెట్ అయిపోతుంది అనుకున్నా. చూడండి, పోసేయంగానే స్మెల్ అయితే గుమగుమయిస్తుంటుంది కదా. ఇంకొకవేళ కొత్తిమీర గిట్ట ఉంటే మాత్రం కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సాంబార్ గిట్ట రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను ఇడ్లీ బ్యాటర్ అన్నా కదా, నేను ఎప్పుడు ఇడ్లీ చేసినా కానీ అది మాత్రం రాళ్ళు అంటే రాళ్ళలాగానే అయిపోతుంది ఇడ్లీ. ఎందుకో నాకు ఇడ్లీ ఎప్పుడు చేసినా కానీ తృప్తిగా అనిపించదు. ఎందుకో మరి ఇడ్లీ నాకు ఫస్ట్ నుంచి అయితే చేయనీకి రాదు. ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ అది మాత్రం ఫెయిల్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇడ్లీకి చట్నీ చేస్తున్నా, కొన్ని నేను సాంబార్ చేస్తున్నా, చట్నీ చేస్తున్నా. ఎందుకంటే కొబ్బరి ఎట్లుంది కాబట్టి కంపల్సరీ చట్నీ చేద్దామని ఫిక్స్ అయిపోయినా, కొంచెం చేస్తున్నా చట్నీ. ఇక్కడ వచ్చేసి పల్లీలు వేయించుకొని, రెండు మూడు పచ్చికాయలు ఇటు వేయించుకొని, పచ్చి కొబ్బరి ఇటు డైరెక్ట్ వేసుకొని, కొంచెం సాల్ట్ వేసుకొని, జస్ట్ మిక్సీ పట్టి పోసేసుకోవడమే. నిజంగా చెప్తున్నా, ఈ ఒక్కసారి గిట్లా ట్రై చేయండి. కొబ్బరి వేసి మాత్రం మస్తు ఉంటుంది. ఎప్పుడు పల్లి చట్నీ కాకుండా ఇట్లా మాత్రం ట్రై చేసిన హోటల్లో కంటే మనం ఇంట్లో చట్నీ చేసిందే బాగుంటుంది, అంత బాగుంటుంది. కానీ లాస్ట్ మూమెంట్లో నేను ఇంకా సాంబార్ చేసిన అని చట్నీ కొంచెమే వేసిన, కానీ చట్నీ ఫాస్ట్గా అయిపోయింది. అంత బాగుంటుంది చట్నీ గిట. ఎవరు ఇట్లా బాగాలేదని గిట అనరు గిట అనరు, అంత బాగుంటుంది టేస్ట్ మాత్రం. నాకైతే బయట చేసే చట్నీస్ కంటే ఇంట్లో చేసుకునే చట్నీయే బాగుంటుంది. బయట నాకు సాంబారే నచ్చుతుంది కానీ చట్నీస్ అయితే అస్సలు నచ్చదు. ఇది వచ్చేసి చట్నీ వేసేసి కొంచెం పోసు వేసేసి కొన్ని ఆవాలు, కొంచెం పసుపు వేసి, కొంచెం కరివేపాకు వేసినాం అనుకో, నిజంగా చెప్తున్నా స్మెల్ మాత్రం బాగుంటుంది. ఇది వచ్చేసి ఇన్స్టెంట్గా బాగుంటుంది, అంతే. ఆఫ్టర్నూన్ వరకు ఉంటాయి ఈ చట్నీ గిట. మనం ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు చేసుకోనికి బాగుంటుంది. కొబ్బరి ఒకటి ఉంటే చాలు మనకు, పల్లీలు కొన్నే పడతాయి. చూడండి, చట్నీ కంప్లీట్ అయ్యేసరికి నేనైతే ఇక చాయ్ పెట్టేసిన. అంటే ఇక మొత్తం ఒకటే పొయ్యి నడుస్తుంది అన్న కదా, ఇంకో పొయ్యి ఖరాబ్ అయిపోయింది అన్న, చేపిద్దాం అనుకున్న గిట వాళ్ళు చేసేటోళ్ళు గిట వస్తలేరు. ఇక వచ్చేసి చాయ్ పెట్టేసుకున్న జస్ట్ ఇద్దరికే. ఇది వచ్చేసి వాళ్ళ పిల్లలకి గిట వాతంలాగా గిట అంటే పాలు, ఆవు పాలు అనేది వాతం అంటారు కదా, ఒకవేళ ఆవు పాలు అనేది వాతం అని అనుకుంటే పాలలో మనం రోజు ఇలాచి చేసినాం అనుకో, పిల్లలకు అనేది మంచి జీర్ణం అయితే స్మెల్ గిట్ట బాగుంటుంది, హెల్త్ గిట్ట చాలా మంచిది. ఒకసారి ఈ టిప్ వాడండి. ఇలాచి అయితే నేను ప్రతిరోజు పాలలో వేస్తూనే ఉంటా పాప కోసం. ఇది వచ్చేసి ఇడ్లీ బ్యాటర్ అన్న చూడు, ఎంత వైట్ ఉంది చూడండి ఇడ్లీ ఇది. ఇది వచ్చేసి టిప్ చెప్పాలంటే నేను ఒక కప్పు మినపప్పుకి 2 కప్స్, ఒక కప్పు మినపప్పు, ఒక హాఫ్ కప్పు సాబ్దానాలు వేసి నానబెట్టిన, 3 కప్స్ ఏమో మనం అలాగా ఇడ్లీ ఉంటుంది కదా, ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, అది అలాగ నానబెట్టిన. మనము నానబెట్టేటప్పుడు ఒక కప్పుకి ఒక హాఫ్ కప్పు సాబ్దానాలు వేసినామంటే నిజంగా చెప్తున్నా, ఇడ్లీలు అయితే మాత్రం సాఫ్ట్గా వస్తాయి. వైట్ గిట్ట ఉంటే మనకి అంత గట్టి గిట్ట కావు, స్పాంజ్ స్పాంజ్ వస్తాయి. ఒక్కసారి ఈ టిప్పు వాడండి. నేను ఎప్పుడు ఇడ్లీలు చేసినా కానీ ఎందుకు ఇట్లా అయిపోతున్నాయి గట్టిగా అని ఈసారి మాత్రం ఒక వీడియో చూసిన, ఆ వీడియోలో మాత్రం కంపల్సరీ సాబ్దానా వేసానంట, ఇడ్లీలు గిట్ట బాగుంటాయి అంటే టేస్ట్ గిట్ట బాగుంటాయి. సేమ్ ఒకసారి ట్రై చేసిన నేనైతే మాత్రం ఇడ్లీ అయితే నేనైతే ఎక్కువ శాతం అయితే ఇడ్లీ అయినా ఎప్పుడు చూసినా కానీ దోశ ఉప్మా ఇవే చేస్తా కానీ ఇడ్లీ అయితే ఎప్పుడు అయినా నాకు ఎందుకో కుదరదని ఎప్పుడు ట్రై చేయను. కానీ ఈసారి మాత్రం ఇడ్లీ మాత్రం బాగా స్పాంజి స్పాంజి అయినాయి. నేను ఒక చిన్న గ్లాస్ తీసుకుంటే చాలు, నాకు వచ్చేసి ఒక ప్లేట్ వచ్చేసి చారు పెట్టుకుంటే చాలు, మనకు 16 ఎగ్స్ గిట్ట 16 ఇడ్లీలు గిట్ట వచ్చేస్తాయి చూడండి. ఈజీగా మనకి చాలా ఈజీగా ఉంటుంది. దోశ అయితేనేమో మనం అక్కడనే నిలబడి నిలబడి కాళ్ళు గిట్ట గుంజితే, ఇడ్లీ అయితేనేమో చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కానీ నాకు ఇడ్లీ ఈసారి మాత్రం కరెక్ట్గా కుదిరింది. చట్నీ అయినా కానీ సాంబార్ అయినా కానీ ఇడ్లీ అయినా కానీ ఈసారి మాత్రం పర్ఫెక్ట్గా కుదిరింది. ఎప్పుడు వేసినా కానీ ఇడ్లీలు మాత్రం నాకు ఎందుకో తెలియదు గట్టిగా అయిపోతుండే అసలు. ఒకసారి అయితే ఇడ్లీ దాంట్లో నానబెట్టేటప్పుడు మెంతులు గిట్ట వేసిన, ఎందుకో నాకు టేస్ట్ అంత మంచిగా అనిపించలేదు. మార్నింగ్ వచ్చేసి టిఫిన్ అయితే అయిపోయింది దబ్బున. ఈరోజు మాత్రం మా ఆయన మాత్రం బతికిచ్చేసిండు, ఎందుకంటే లంచ్ బాక్స్ అయితే కట్టుకోలే. ఎందుకంటే నేను రైస్ గిట్ట ఆఫ్టర్నూన్ పూట పెట్టిన, ఇంక అందరు ఇడ్లీ తినేసేసరికల్లా కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత స్పాంజ్గా ఉన్నాయి ఇడ్లీలు మాత్రం, వైట్ గిట్ట వస్తాయి చూడండి. పట్టుకుంటేనే మనకి మెత్త మెత్త లబ్బర్ల టైపు మెత్తగా ఉంది. ఇక్కడ వచ్చేసి నేను అన్నా కదా, నా టిఫిన్ అయితే సాంబార్ విత్ కొబ్బరి చట్నీ విత్ ఇడ్లీ. నాకైతే ఈరోజు అయితే మాత్రం తమిళ్ అంటాం కదా, తమిళ్ టైప్ ఇడ్లీ అయిపోయింది. ఇంకా తమిళ్ వాళ్ళు అయితే ఎక్కువ అయితే ఇడ్లీ విత్ సాంబార్ అంటారు కదా, అదైతే ఎక్కువ తింటారు. ఇక్కడ మన దిక్కు అయితే మాత్రం నాకు తెలిసి అయితే దోశ, నేనైతే ఎక్కువ దోశనే చపాతీ చేస్తా చూడండి. ఆల్మోస్ట్ చట్నీ అన్నా కదా, నేను చెప్పినట్టు విధంగా చేస్తే మాత్రం చట్నీ అదేమంటే చట్నీ చాలా ఈజీ అయిపోతే కొబ్బరి చట్నీ ఒక 5 ఇడ్లీలు తినేసరికల్లా మనకు కంప్లీట్ అయిపోతుంది, అంత స్టొమక్ గిట్ట ఫుల్ అయిపోతుంది. రోజు అయితే చూనీకి గిట్ట టిఫిన్ అయితే బాగుంది, కలర్ఫుల్గా నచ్చింది. ఎప్పుడు ఒకటే చట్నీ కాకుండా విత్ సాంబార్ చేసిన కదా, నాకైతే ఈజీగా అయిపోయింది. అంటే కర్రీ చేయకుండా నేను ఒకటేసారి ఇడ్లీకి రైస్, ఇడ్లీలకి రైస్లకి ఒకటేసారి సాంబార్ చేసేసిన. ఒకవేళ సపోజ్ మనకు చట్నీ గిట్ట వేస్ట్ అవుతుంది ఇట్లా అని అనుకున్నాను అనుకో, ఆలు కర్రీ చేసాం కదా, ఆలు కర్రీ చేసినప్పుడు మనం అట్లా ఈట వేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఈవినింగ్ కోసం అని బతుకమ్మ రెడీ చేస్తున్నాము. మొత్తం చూడండి, బతుకమ్మ ఎంగిల్ బతుకమ్మని రెడీ చేసేస్తున్నాము. ఇది వచ్చేసి గునుగు పువ్వు, ఇది వచ్చేసి మధ్యలో ఆముదం ఉంటాయి కదా, ఆముదం ఆకులు వేస్తున్నాం. మీకు దీంట్లో ఏవేవి పేర్లు తెలిస్తే చెప్పండి. ఉప్పు పువ్వు అంటారు కదా, ఉప్పు పువ్వు అది అయితే కొంచెం లైట్గా దొరికింది అంతే, కానీ ఇంకా ఊర్లో ఉంటేనే అన్ని పూలు దొరుకుతాయి అని అనుకోవడం కానీ కష్టమే. అందరూ అయితే తెంపుకొని పోయిండ్రు, ఎక్కువ అయితే వన్ డే ముందే వచ్చి అందరు తెంపుకుపోయిండ్రు. ఇది వచ్చేసి తంగేడు పువ్వు, ఇది వచ్చేసి బంతి పువ్వు, మన ఇష్టం ఏ పూలన్నా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి అరటి పువ్వు. నాకు తెలియకుండా నేను నా డ్రెస్ మీద పెట్టుకున్న అరటి పువ్వు, నిజంగా చెప్తున్నా డ్రెస్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. అరటి పువ్వు మాత్రము డ్రెస్కి దేనికైనా అంటిందంటే మాత్రం ఆ మరక అయితే అస్సలు పోదు. ఇంకా అది వచ్చేసి ఏం పెట్టినా కానీ ఏం చేసినా కానీ ఆ మరక అయితే అట్లే ఉండిపోతుంటుంది. ఇది వచ్చేసి గన్నేరు పువ్వు. ఇది వచ్చేసి ఆముదం చెట్టు ఉంటుంది కదా, ఆముదం పూలు. ఇది వచ్చేసి మధ్యలో పెడదామని తీసుకొచ్చినాము. ఇది గునుగు పువ్వుకి అయితే మాత్రం కలర్స్ కలర్స్ పెట్టిన మధ్యలో చూడండి, చూస్తుంటేనే భలే ఉంది. నాకైతే బతుకమ్మ అయితే పేర్చడం అయితే రాదు, పర్లేదు. ఇది వచ్చేసి మేము అన్నాం కదా 2 డేస్ వేసామని, ఫస్ట్ డే వేసాము, లాస్ట్ డే వేసాము. గునుగు పువ్వు చూడండి పైన పెట్టేసి తంగేడు పువ్వు మీకు కింద మీకు తంగేడు పువ్వు చూడండి ఎంత నిండుగా ఉంది, చూడంగానే కలర్ఫుల్గా ఉంది కదా. ఇది వచ్చేసి అదేం పువ్వు నాకైతే తెలియదు. ఇది వచ్చేసి అరటి పువ్వు. అరటి పువ్వు ఈసారి వెరైటీగా పెట్టినాము చూడండి. ఇది వచ్చేసి కర్రీ చేసిన ఒకసారి మాత్రం నాకు బాగా గుర్తుంది. ఒకసారి ఫ్రై లాగా చేసిన, ఎందుకో తెలియదు అది చేదు చేదు అయింది చూడండి. మధ్యలో అరటి పువ్వు ఉంది కదా, మేము తీసి ఇట్లా కింద పెట్టినాం, సేమ్ తామర పువ్వు లాగానే అనిపించింది. నిజంగా వెరైటీ ఉండే. నాకైతే ఇట్లా చూడడం అయితే మస్తు నచ్చింది. పైన పూలు ఏంటివో నాకు తెలుస్తలేవు, దాని పేరు ఏందో కరెక్ట్ గుర్తొస్తలేదు. ఇది వచ్చేసి గునుగు పువ్వుకి కలర్ పెడదామని ఏమంటారు కలర్లా అద్దినాము, బ్లూ కలర్ కలర్లా. ఇంకా తెలిసిన విషయమే కదా, కంపల్సరీ ఇట్లాంటి కలర్స్ ఉంటే మాత్రం కలర్లు అయితే అద్దేసి. మధ్యలో వచ్చేసి నేను ఆముదం ఆకును కదా, మేము వచ్చేసి ఆముదంది ఆకు ఈట పెట్టినాము మధ్యలో. బతుకమ్మ పేర్చడం అయితే నాకు రాదు కానీ అన్నీ అందిస్తున్న ఆకులు అవన్నీ ఎట్లా పేర్చాలి అవన్నీ ఇట్లా కట్ చేసి ఇట్లా చేయాలి చూడండి. ఈ మనకి మందారం పూలైనా కానీ చామంతి పూలు ఉంటే ఇంకా బాగుంటుంది, గులాబీ పూలైనా కానీ. మీకు అది చూస్తుంటే కింద చూస్తుంటే నాకైతే వెరైటీగా అనిపించింది, తామర పూలాగానే అనిపిస్తుంది నిజంగా, అంత బాగుంది అది. కానీ దాని అరటి ఆకు అరటి పూలు ఉంటాయి కదా, మన మరకలు ఉంటే మాత్రం అస్సలు పోవు. చాలా ఎంత చేసినా మాత్రము ఒక దేనికన్నా కొత్త దానికి అంటిందంటే మాత్రం అస్సలు పోవు. ఇట్లా చూడండి బంతి పూలకైతే ఒక స్టిక్ ఇట్లా కుచ్చి ఇట్లా పెట్టేస్తున్నాము బాగుంటుందని. నాకైతే అమ్మ వాళ్ళ సైడ్ అయితే నవరాత్రులే తెలుసు. అంటే బతుకమ్మ చేస్తారు కానీ కొందరే చేస్తారు, అసలు చేయని గిట్ట చేయరు, ఎక్కువ అయితే చేయరు. నవరాత్రులు అయితే నాకు బాగా తెలుసు, దుర్గామాతకి బాగా పూజ చేస్తారు. ఎందుకంటే ఎక్కువ మా ఇంటి సైడ్ ఏంటంటే మార్వాడీస్ ఉంటారు కదా, నాకు అట్లా నవరాత్రుల గురించి చేస్తారు. 9 డేస్ అయితే కంటిన్యూస్గా వాళ్ళకైతే పెద్ద పండుగ, మార్వాడీస్కి అయితే పెద్ద పండుగ అయితే ఇవి నవరాత్రులు. ఇంకా ఏంటంటే దీపావళి వాళ్ళకి పెద్ద పండుగ, దీపావళి హోలీ. మనకైతేనేమో దసరా కదా పెద్ద పండుగ, వాళ్ళకైతే నవరాత్రులు అయితే ప్రతిరోజు పూజ చేస్తారు. ఇంకా ఈ నవరాత్రుల టైం ఏంటంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లల్ని వాళ్ళు ఏంటంటే అమ్మవారిలాగా రెడీ చేసి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఈట పెట్టి ఇట్లా వాళ్ళని దేవతలాగా, వాళ్ళ దాంట్లో ఏంటంటే దేవతలాగా ఇట్లా చిన్నపిల్లల్ని దేవతలాగా పోల్చి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు ఎవరైనా సరే. ఇప్పుడు వాళ్ళైతే పెద్ద పెద్ద షాప్స్ ఉంటాయి కదా, ఇప్పుడు గోల్డ్ షాప్స్ అట్లా ఉంటాయి కదా, వాళ్ళు ఏంటంటే ఒక 5-6 మెంబర్స్ని గర్ల్స్ని పిలుచుకొని వాళ్ళకి ఫుడ్ మంచిగా పెట్టి ఇట్లా వాళ్ళకి ఏ ఆడపిల్ల అయినా సరే ఇప్పుడు వాళ్ళు ఇట్లా అనరు, ఆడపిల్లలు అంటే మార్వాడీసే అని అనుకోవచ్చు, కానీ <clears throat> దాంట్లో ముస్లిం అయినా కానీ ఎవరైనా సరే, ఎవరైనా ఆడపిల్లలు కనిపిస్తే వాళ్ళకి ఈ నవరాత్రులల్లో కంపల్సరీ వాళ్ళకి మంచి ఫుడ్ పెట్టి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటారు. చిన్నపిల్లల చేతిలో ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ కాళ్ళు మొక్కి దీవించుకుంటారు. అంటే ఇట్లా వాళ్ళకి ఆచారం ఉంటుందంట నవరాత్రులల్లో, నాకు తెలిసిన విషయం. ఎందుకంటే నాకు <laughs> చిన్నప్పుడు చూసిన కాబట్టి నాకు క్లియర్గా ఇప్పటికీ అలా అట్లే చేస్తారు. నవరాత్రులు వచ్చినాయంటే ప్రతిరోజు ఒక పూజలాగా చేస్తూనే ఉంటారు. నేను అన్నా కదా అమ్మ వాళ్ళకైతే బతుకమ్మ లేదని. చూడండి, ఇది వచ్చేసి పైన పువ్వు పెట్టిన అరటి పువ్వు భలే అనిపించింది. మొత్తం బతుకమ్మ అయ్యేసరికి ఇక్కడ మధ్యలో లీవ్స్ చూసిండ్రా మేమైతే కొత్తగా అవి అనుకున్నాము. మధ్యలో లీవ్స్ వచ్చి ఇట్లా ఆకులు ఉంటాయి కదా, అట్లా ఆకుల్లాగా పిలిచినాం. చూడనీకైతే బాగుంది కదా, కానీ పువ్వు మాత్రం ఇంకా ఉండేది ఉండే, పువ్వు మాత్రం కొంచెం ఉంది. చూడనీకైతే బతుకమ్మ అయితే సూపర్ ఉంది కదా. ఇంకా ఈ బతుకమ్మ చేసిన వెంబడి ఇంకా బయట ఏంటంటే ఇట్లా ఒక ముగ్గు. ఆల్మోస్ట్ బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయినాక మాత్రం వ్యూ చూడండి ఎంత బాగుంది కదా. బతుకమ్మ మాత్రం నిజంగా మస్తు అనిపించింది నాకు మాత్రం. మొత్తం అయ్యేసరికల్లా బయట ఆకిట్లు ఉంటుంది కదా, ఆకిట్ల బతుకమ్మ కోసం అని ఏమంటారు ఎర్రమట్టితోటి ముగ్గేస్తారు. నాకు తెలియదు అది. ఎర్రమట్టితోటి ముగ్గేసి ఇట్లా డిజైన్ లాగా వేసి మీకు చూపిస్తుంది చూడండి. ఇట్లా నార్మల్ ముగ్గు కాకుండా ఎర్రమట్టితోటి తీసి ఇట్లా ముగ్గులాగా వేస్తారు. ఇట్లా మన ఇష్టం ఏ ఆకారం అంటే ఆకారం వేసుకోవచ్చు. ఎర్రమట్టితోటి వేస్తారు ఎక్కువైతే. మన ఇష్టం జాజు ఉంటుంది చూడు, జాజుతోటి ఇటు వేస్తారు. ఇట్లా వేసి బయట మధ్యలో బతుకమ్మ పెట్టి ఇంకా బతుకమ్మ ఆడతారు ఇట్లా సాయంత్రం పూట. చూడండి, ఇక్కడ నైవేద్యం వచ్చేసి మనకి ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఏదైనా నైవేద్యం లాగైతే కంపల్సరీ పెడతారు బతుకమ్మ కాడ. ఇది వచ్చేసి మా కుష్పాప అయితే చూడండి బతుకమ్మ ఎట్లా ఆడుతుంది. నిజంగా అసలు రెడీ కమ్మంటే రెడీ అవుతలేదు. తను వచ్చేసి ఫుల్ ఏడుస్తుంది ఆ రోజు మాత్రం, అసలు రెడీ చేయనీయలేదు నన్ను మాత్రం. బతుకమ్మ ఆడమంటే హ్యాపీ బర్త్డే పాడుతుంది, <laughs> బతుకమ్మకి అంటే హ్యాపీ బర్త్డేనంట. ఈరోజు వచ్చేసి నా వ్లాగ్ చాలా పెద్దగా వచ్చేసింది వ్లాగ్ మాత్రం, నేను గిట్ట అనుకోలేను. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.